మిర్చి పంటని పండించే రైతులు మన ధరణి ప్రొడక్ట్స్ ఎలా వాడాలి, ఏ టైంలో వాడాలి అనేది ఈ వీడియోలో క్లారిటీగా చెప్పబడింది. అయితే మిరపలో ఎండు తెగుళ్ళు అనేది ఎక్కువగా వస్తుంటాయి. మరి వాటి నివారణ చర్యలు గురించి మనం ఈ వీడియోలో మాట్లాడు. ముఖ్యంగా మూడు రకాలైన ఎండు తెగుళ్ళు వేరుకుళ్ళు అనేది మిరప పంటలో ఎక్కువగా ఆశిస్తుంది. అందులో మొదటిగా ఫిజేరియం ఎండు తెగులు, రెండోది వెర్టిసిలియం ఎండు తెగులు, మూడోది బ్యాక్టీరియల్ ఎండు తెగులు. వీటిని వేరుకుళ్ళు అని కూడా అంటారు. వీటిని సకాలంలో నివారించకపోతే అధిక మొత్తంలో నష్టం అనేది జరుగుతుంది. మరి వీటి నివారణ చర్యకై మన ధరణి హర్బల్ పౌడర్, ఈ ధరణి హర్బల్ పౌడర్ని 100% కెమికల్ ఫ్రీ వ్యవసాయంలో కనుక వాడినట్టయితే మొదటిగా దుక్కిలో 3 కేజీలు, దానితో పాటు 50 కేజీల వేపపిండి కానీ లేదా 50 కేజీల పశువుల పేడ కానీ కలిపి వాడుకోవచ్చు. ఇలాగే 20 నుంచి 30 రోజులకు ఒకసారి మరియు 40 నుంచి 60 రోజుల లోపు ఒకసారి, 80 నుంచి 100 రోజుల లోపు ఒకసారి 4 డోసుల ప్రకారం దీన్ని వాడుకోవాల్సి ఉంటుంది. అదే రసాయన వ్యవసాయంలో కనుక అయితే 3 కేజీల ధరణి హర్బల్ పౌడర్లో 20 కేజీల యూరియా కానీ 20 కేజీల పొటాష్ కానీ కలిపి వాడుకోవచ్చును. ఇలా ధరణి హర్బల్ పౌడర్ వాడడం వలన పురుగు మందు అవశేషాలను గణనీయంగా తగ్గించి సాయిల్లో ఉన్న బ్యాక్టీరియా, ఫంగస్ లాంటివి సమూలంగా నివారిస్తుంది మరియు అధిక పూత, అధిక కాతని ప్రేరేపిస్తుంది. తాలుకాయ అనేది రాకుండా నివారిస్తుంది. 30% కెమికల్ ఫర్టిలైజర్ తగ్గించుకోవచ్చు. మిరప పంటలో రెండవ దశలో వచ్చే తెగుళ్ళు గురించి మాట్లాడుకుందాం. రెండవ దశలో ఎక్కువగా వచ్చేది పండాకు తెగులు, పిన్ని నల్లి మరియు బూడిద రంగు తెగులు. మరి వీటికి పరిష్కారం కావాలి అంటే ధరణీస్ వారి గ్రోమోర్ హర్బల్ పౌడర్. ఈ గ్రోమోర్ హర్బల్ పౌడర్ని మీరు అర కేజీ తీసుకొని 10 లీటర్ల నీటిలో 15 గంటల పాటు నానబెట్టాలి. ఆ నానబెట్టిన దానిని బాగా కలబెట్టుకొని దానిని వడకట్టుకోవాలి. ఆ వచ్చిన ద్రావణాన్ని 20 లీటర్ల స్ప్రే ట్యాంకుతో 5 స్ప్రే ట్యాంకులు స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. అనగా 100 లీటర్ మాత్రమే వాడవలసి ఉంటుంది. మిరపలో ఎక్కువగా వచ్చే సక్కింగ్ పెస్ట్ గురించి కూడా మనం ఈ వీడియోలో మాట్లాడుకోవడం జరుగుతుంది. మిరపలో ఎక్కువగా వచ్చే నల్లి, తామర పురుగు, తెల్లదోమ, పచ్చదోమ, రసం పీల్చే పురుగుల బెడద ఎక్కువగా ఉండడం వల్ల రైతులకి కూడా ఎక్కువ నష్టం వస్తుంది. మరి దీనికి పరిష్కారం కావాలి అంటే వాడండి గ్రోమోర్ ప్లస్ హర్బల్ పౌడర్. ఈ గ్రోమోర్ ప్లస్ హర్బల్ పౌడర్ని అర కేజీ తీసుకొని 10 లీటర్ల నీటిలో 48 గంటల పాటు దీనిని నానబెట్టాలి. దీన్ని బాగా నానిన తర్వాత బాగా కలుపుకొని వడకట్టుకోవాలి. ఆ వడకట్టుకున్న ద్రావణాన్ని 20 లీటర్ల స్ప్రే ట్యాంకుతో 5 స్ప్రే ట్యాంకులు స్ప్రే చేస్తే సరిపోతుంది. అంతేకాకుండా 100 లీటర్ల నీటికి మాత్రమే దీనిని వాడవలసి ఉంటుంది. ఇలా వాడడం వల్ల వచ్చే పేనుబంక, నల్లి, పై ముడత, కింది ముడత ఇవన్నీ నివారించి పురుగు మందు అవశేషాలను గణనీయంగా తగ్గిస్తుంది. మొక్కకు అధిక ఎదుగుదలను, మంచి పూత, నాణ్యమైన కాయ పెంపొందిస్తుంది. ధరణి ప్రోడక్ట్స్ కానీ మీకు కావాలి అనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నంబర్కి కాంటాక్ట్ అవ్వండి, ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. ఇది 100% chemical free product.